మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream media. So eggs తినకూడదు, ఎగ్స్ తీసుకుంటే కనుక క్యాన్సర్ వస్తుంది. ఇది ఏంటంటే ఒక యూట్యూబ్ ఛానల్ చేయించిన ఒక రిపోర్ట్లో ఒక Eggoz న్యూట్రిషన్ అనే ఒక కంపెనీ నుంచి వచ్చిన ఎగ్స్లో సో నైట్రోఫ్యూరాన్, నైట్రో ఇమిడజోల్ అనే రెండు గాఢమైన కెమికల్స్, అంటే ఇవి క్యాన్సర్ కారకాలంట. ఇవి ఎక్కువ రోజులు తీసుకుంటే అంటే జీనోమ్ టాక్సిటీ వల్ల మనకి క్యాన్సర్స్ వస్తాయని చెప్తున్నారు. అంటే ఎగ్స్లోనే ఉన్నాయా ఈ కెమికల్స్? ఇంకా ఎలాంటి ఆహారాల్లో ఉన్నాయి? మరి ఎగ్స్ మంచి ప్రోటీన్ ఫుడ్ అంటారు కదా, మరి ఏం తీసుకోవాలి? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ surgical oncologist doctor Ajesh Raj Saxena ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఏది తిన్నా క్యాన్సర్ వస్తుంది అనేది మనము మొదటి నుంచి మాట్లాడుకుంటున్నాము, జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు.
అవును.
అయితే ఇప్పుడు ఈ Eggoz వల్ల ఎగ్స్ తీసుకుంటే కనుక అది జీనోమ్ టాక్సిటీ వస్తుంది, దాంట్లో రెండు గాఢమైన కెమికల్స్ ఉన్నాయి అంటున్నారు. అసలు ఏంటి ఈ కెమికల్స్? ఇంకా ఏ ఏ ఫుడ్స్లో ఉంటాయి? ఎన్నాళ్ళు తీసుకుంటే మనకు క్యాన్సర్ వస్తుంది? మరి ఎగ్స్ తీసుకోకపోతే మంచి ప్రోటీన్ సోర్స్ ఇంకేముంది అసలు?
ఇది ఒక యూట్యూబ్ ఛానల్ వల్ల వచ్చిన న్యూస్ వచ్చింది. Because of Eggoz nutrition గురించి వచ్చింది. I think the controversy is about ఒక బ్యాచ్లో చూసుకున్న ఎగ్స్లో వాళ్ళకు టూ డేంజరస్ కెమికల్స్ దొరికాయి, నైట్రోఫ్యూరాన్స్ అండ్ నైట్రో ఇమిడాజోల్స్ అని. బేసికలీ ఎగ్స్ వల్ల మనకు క్యాన్సర్ రాదు. Eggs are very safe to consume and దాంట్లో మనకు చాలా మంచి న్యూట్రిషన్స్ ఉన్నాయి. ఎక్సలెంట్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్. దాంట్లో మనకు యోక్లో ఉన్న కెమికల్స్ బ్రెయిన్కి హెల్ప్ చేస్తాయి, మసిల్ హెల్ప్ చేస్తాయి, ఐస్కి useful, overall good fat soluble vitamins ఉన్నాయి ఎగ్స్లో. సో ఎగ్ అంటే మన డయట్లో చాలా న్యూట్రిషియస్ ఫుడ్. అండ్ చాలా రీసెర్చెస్ జరిగాయి, దాంట్లో కూడా ఎగ్ వల్ల క్యాన్సర్ వస్తుందని ఏమీ ప్రూఫ్ లేదు. ఇప్పుడు దాంట్లో మెయిన్ ఉన్న కాంట్రవర్సీ ఏంటంటే ఎగ్స్లో అండ్ మన ఫుడ్లో పర్టిక్యులర్లీ మిల్క్ అనుకోండి, స్పైసెస్ అనుకోండి, దీంట్లో ఉన్న main problems are because of the contaminations. Second important thing, ఈ బ్యాచ్లో basically they found these two chemicals. They are basically antibiotics. మన హ్యూమన్స్లో వాడే ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలని యాంటీబయాటిక్స్ వాడతాం. సేమ్ థింగ్ మన చికెన్లో ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలని ఈ యాంటీబయాటిక్స్ కొంతమంది వాడే ఛాన్సెస్ ఉంటాయి. They are actually completely banned for use in poultry. And antibiotics వల్ల కానీ ఈ రెసిడ్యూస్ వాళ్ళకు ఈ బ్యాచ్లో దొరికాయి. So the whole controversy is regarding these two chemicals which are now. ఈ కెమికల్స్ ఏం చేస్తాయి? They damage the DNA. And immediately మనం అలాంటి ఎగ్ తింటే మనకు క్యాన్సర్ రాదు. కానీ the worry is about chronic low dose exposure. అంటే మనం రిపీటెడ్గా అలాంటి కెమికల్స్ ఉన్న ఫుడ్ని మనం కన్జ్యూమ్ చేస్తే over a long period of time cancer వచ్చే అవకాశాలు ఉంటాయి. అని ఈ కెమికల్స్ అయితే బ్యాండ్ ఉన్నాయి. ఎగ్స్ అనుకోండి, మిల్క్, మన స్పైసెస్, మన ఆకుకూరలు, వెజిటేబుల్స్ ఇవన్నీ అనుకుంటే అందరికీ మనం కామన్గా ఫేస్ చేస్తూనే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. One is the antibiotic exposure. ఎటువంటి సేఫ్ ఉన్న antibiotics which will not damage, అలాంటి యాంటీబయాటిక్సే యూజ్ చేయాలి. సో ఆ యాంటీబయాటిక్స్ వాడినప్పుడు, మనం కన్జ్యూమ్ చేస్తున్నప్పుడు మనకు డ్యామేజ్ జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవి కాకుండా హార్మోన్స్, చికెన్ తొందరగా పెరగాలని they will give hormones, estrogen లాంటి హార్మోన్స్ ఇంజెక్ట్ చేస్తారు. These are common for both eggs and milk. Okay, so hormones వల్ల ఏమైతాయి? They cause chemicals like effect ఉంటుంది. సో they బాడీలో ఉన్న హార్మోన్స్ని ఇవి స్టిమ్యులేట్ చేస్తాయి and they behave like endocrine disruptors. అంటే మన నార్మల్ హార్మోన్లో ఉన్న మెకానిజంలో పాడు చేస్తాయి. సో ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఇప్పుడు? మిల్క్ అండ్ ఎగ్స్ నుంచి వస్తున్న హార్మోన్స్, సింపుల్ థింగ్స్, ఫీమేల్స్లో తొందరగా ప్యూబర్టీ రావడం, పాలిసిస్టిక్ ఓవరీ డిసీజ్, లేకుంటే ఎండోమెట్రియోసిస్ లాంటి ఇన్ఫర్టిలిటీ అండ్ కొన్ని హార్మోన్ డిపెండెంట్ క్యాన్సర్స్కి రిస్క్ పెరిగే అవకాశాలు ఉంటాయి. కామన్లీ ఉన్న హార్మోన్ డిపెండెంట్ మన breast cancer, prostatic cancer. So ఈ క్యాన్సర్స్ ప్రమోట్ చేస్తాయి.
జెనెటికల్లీ మోడిఫైడ్ ఫుడ్స్ అంటే అక్కడ టాక్సిటీ ఉన్న జీన్స్ ఉంటాయి, అవి వచ్చి మన డిఎన్ఏని పాడు చేస్తాయి.
సో దీంట్లో ఎగ్స్ జెనెటికలీ మాడిఫైడ్ కాదు. ఎగ్స్ అయితే నార్మల్గానే ఉన్నాయి. ఇప్పుడు మనం చాలా రిపోర్ట్స్ చూస్తూ ఉంటాము, వైట్ ఎగ్స్ని బ్రౌన్ కలర్ది కెమికల్ కోట్ చేసి మన కంట్రీ ఎగ్ అని అమ్ముతున్నారు. సేమ్ ఎగ్లో మనము హెన్లో ఈ యాంటీబయాటిక్స్ ఇచ్చి, హార్మోన్స్ ఇచ్చి, ఇవి కాకుండా ప్లాస్టిక్స్, మైక్రో ప్లాస్టిక్ కంటామినేషన్ ఉంది, పెస్టిసైడ్ మిక్స్. మనం రిపోర్ట్స్ చూసాము, మిల్క్ అంటే లిటరలీ డిటర్జెంట్, యూరియా అండ్ పాతకాలంలో వినేవాళ్ళు మిల్క్లో వాటర్ కలిపి డైల్యూషన్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే completely synthetic milk which is urea and detergent, దాంట్లో మిల్క్ ఏమీ లేదు. అలాంటి మిల్క్ మనం కన్స్యూమ్ చేస్తే మనకేమవుతుంది?
ఏదైనా ఇప్పుడు మన డిఎన్ఏని పాడు చేసి క్యాన్సర్ వస్తుంది అంటే అది ఎట్లా చెప్తారు డాక్టర్ గారు? ఒక ఫుడ్ వెళ్తుంది, టాక్సిటీ ఉన్న ఫుడ్ వెళ్తుంది, వెళ్ళి ఏం చేస్తుంది అసలు మన డిఎన్ఏ మీద?
క్యాన్సర్ రావాలంటే బేసికలీ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉండాలి. One thing is cancer causing any agent which is cancer causing వెళ్ళి డిఎన్ఏని డ్యామేజ్ చేయడం. ఆ డ్యామేజ్ డిఎన్ఏ బాడీ ఏం చేస్తుంది? ఇమీడియట్లీ రిపేర్ చేసుకుంటుంది. So body is very complex and very active ఇలాంటి థింగ్స్లో. సో బాడీలో కాంప్లెక్స్ రిపేర్ మెకానిజమ్స్ ఉన్నాయి. మనకు తెలిసినా తెలియకుండా ఇలాంటి డ్యామేజెస్ బాడీలో జరుగుతూనే ఉంటాయి. కానీ బాడీ అందరికీ క్యాన్సర్ రావట్లేదు. ఎందుకు? Because body repair mechanisms are excellent. బాడీలో ట్యూమర్ ఫైట్ చేసుకునే కెపాసిటీ మంచిగా ఉంది. రిపీటెడ్గా ఎక్స్పోజర్స్ జరుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆ నంబర్ ఆఫ్ డిఎన్ఏ ఎంత డ్యామేజ్ జరుగుతుంది, ఆ డ్యామేజ్ కూడా బాగా పెరుగుతుంది. దాంతోపాటు there are more number of mutations which get accumulated. Second thing, ఎలా వయసు పెరుగుతుంది ఏమవుతుంది? Body repair mechanism slow down అవుతాయి. దాంతోపాటు బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ అంటే టీ సెల్స్ ఉంటాయి, లింఫోసైట్స్, న్యాచురల్ కిల్లర్ సెల్స్ ఉంటాయి. ట్యూమర్ సెల్స్ని ఐడెంటిఫై చేసుకుని వాళ్ళు అప్పుడే ఎలిమినేట్ చేస్తాయి. Immunity is down. So దాంట్లో కూడా బాడీలో క్యాన్సర్ ఫైట్ చేసుకునే అవకాశాలు తగ్గుతాయి. ఇవి కాకుండా repair mechanism slow down, telomerase activity ఉంటుంది. సో అన్నీ క్యూములేటివ్గా they end up developing cancer.
ఇప్పుడు ఈ Eggoz న్యూట్రిషన్ వల్ల ఎగ్స్ వాటిలో ఈ రెండు యాంటీబయాటిక్స్ ఉన్నాయి, నైట్రోఫ్యూరాన్ ఇమిడజోల్, 2 యాంటీబయాటిక్స్ దొరికాయి.
And nitro imidazole అని 2 యాంటీబయాటిక్స్ దొరికాయి. యెస్.
ఈ ఎగ్స్ని మనము ఒక 1 ఇయర్ పాటు తింటే అది మన డిఎన్ఏని పాడు చేసి క్యాన్సర్ కారకం అవుతుందా?
సి, కంపల్సరీ ఈ బ్రాండ్ అనే కాదు, కానీ వెనెవర్ we have ఎటువంటి కంపౌండ్స్, సో దీనికి మనం తీసుకోవాల్సింది జాగ్రత్తలు ఏమున్నాయి? మిల్క్ ఉండనియండి, ఎగ్స్ ఉండనియండి, రెప్యూటెడ్ సప్లైస్ నుంచి తీసుకోవాలి. ఎక్కడ కంటామినేషన్ జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి అలాంటి ప్లేసెస్లో తీసుకోవాలి. పాలు కూడా లూజ్గా చాలామంది అమ్ముతారు.
అమ్ముతారు.
సో దాంట్లో మనకు సేఫ్టీ చెక్స్ ఏమీ ఉండవు. సో కొన్ని సేఫ్టీ చెక్స్ ఉన్న ప్లేసెస్ నుంచి కన్స్యూమ్ చేసుకోవాలి. కంపల్సరీగా క్యాన్సర్ వస్తుంది అని ఎవరు చెప్పలేరు. సి, ఈవెన్ స్మోకింగ్ చాలామంది చేస్తారు, కానీ కంపల్సరీ ప్రతి స్మోకర్కి క్యాన్సర్ వస్తుందని ఏమీ ఉండదు. బట్ we know that కొన్ని కెమికల్స్ ఎస్పెషలీ రిపీటెడ్గా ఎక్స్పోజర్ ఉన్నప్పుడు రిస్క్ అయితే డెఫినెట్గా పెరుగుతుంది.
ఇప్పుడు స్పైసెస్, రకరకాల ఫుడ్స్.
సి, స్పైసెస్లో కూడా యాక్చువల్లీ స్పైసెస్ మనము హల్దీ చూసుకోండి, లేకుంటే సింపుల్ మన ఫుడ్లో వాడుతున్న స్పైసెస్ They are beneficial. ఆ స్పైసెస్లో యాక్చువల్లీ యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయి.
ఉన్నాయి.
అండ్ అవి, సో స్పైసెస్లో ప్రాబ్లం ఏంటి? It is not the spice, దాంట్లో ఉన్న contamination is the problem.
అవును.
అండ్ ఇవి కాకుండా మన మిల్క్లో, ఎగ్స్లో పెస్టిసైడ్ రెసిడ్యూ ఉంది. సో మచ్ ఆఫ్ DDT ఇవన్నీ స్ప్రే అవుతాయి దానిపైన. Second thing is heavy metal poisoning ఉంది. So there are lot of unknown heavy metals which are poisoning our food chain. Hormonal exposure, then the antibiotic use, all these క్యూములేటివ్గా plastics, micro plastics, again they are all cumulatively coming in our food chain. And మనం ఇలాంటి ఫుడ్సే తింటున్నాము, ఇలాంటి వాటరే కన్జ్యూమ్ చేస్తున్నాము, ఇలాంటి మిల్క్ అండ్ ఎగ్స్ కన్జ్యూమ్ చేస్తున్నాము. సో ఓవరాల్ దాని ఆ ఎఫెక్ట్ మన హెల్త్ మీదనే పడుతుంది.
ఎస్, ఒకప్పుడు క్యాన్సర్స్ లేవు, ఇప్పుడు ఉన్నాయి. అంటే ఇప్పుడు అన్ని హైబ్రిడ్ ఫుడ్స్ వచ్చాయి, వాటిని మనం తీసుకుంటున్నాము. అంటే అవి ఫుల్లీ కెమికల్ బేస్డ్ ఉండడం వల్ల.
హైబ్రిడ్ ఫుడ్స్లో it is not the hybrid food which is causing cancer. Hybrid ఫుడ్స్లో కూడా జెనెటికలీ వాళ్ళు ఎటువంటి ప్లాంట్స్ ప్రోడక్ట్స్ సెలెక్ట్ చేసుకుంటారో దాంట్లో తొందరగా పెరిగేటట్టు, తొందరగా ఈల్డ్ వచ్చేటట్టు, హై ఈల్డ్ వచ్చేటట్టు జెనెటికలీ మాడిఫైడ్. దాంట్లో తప్పేం లేదు. కానీ దాంట్లో ఉన్న కంటామినేషన్, దాంట్లో ఉన్న పెస్టిసైడ్ ఆర్గానిక్గా అదే సేమ్ థింగ్ ప్రిపేర్ చేశారనుకోండి, అప్పుడు మనకు రిస్క్ తగ్గుతుంది.
డాక్టర్ గారు, అంటే ఒకప్పుడు మన ఫోర్ ఫాదర్ యాన్సిస్టర్స్ వాళ్ళ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో అవి మనం తీసుకుంటే, మన జనరేషను, నెక్స్ట్ జనరేషను అలా తీసుకుంటేనే వీళ్ళ డిఎన్ఏలో చేంజ్ రాదు, మన బాడీ యాక్సెప్ట్ చేస్తుంది.
అవును.
లేదా కొత్త ఫుడ్స్ ఏమైనా తీసుకుంటే అది కన్ఫ్యూజ్ అవుతుంది అనేది మనం వింటున్నాం. వాస్తవమేనా అది?
కన్ఫ్యూజ్ అవుతుంది అని కాదు. ఆ టైంలో ఏముండే, అప్పుడు పొల్యూషన్ తక్కువ ఉంది, అప్పుడు కంటామినేషన్ లేదు, అప్పుడు ఇలాంటి ఫుడ్ అడల్ట్రేషన్ తక్కువ ఉంది. అండ్ అప్పుడు ఏంటి, ఫ్రెష్గా ఇంట్లో వంట చేసుకునే ఫ్రిడ్జెస్, రెఫ్రిజిరేటర్స్ లేవు, ఇలాంటి ప్యాకేజ్డ్ ఫుడ్స్ లేవు కదా. ఇప్పుడు అంతా మనకు రెడీమేడ్ ఉంది. ప్యాకేజ్డ్ ఫుడ్ సేమ్ థింగ్ మనకు షెల్ఫ్ లైఫ్ పెంచాలంటే ఒక జ్యూస్ చేసుకోండి. మీరు ఇంట్లో ఒక ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్ చేసుకున్నారనుకోండి, అది మ్యాక్సిమం ఒక 2 అవర్స్, 6 అవర్స్ వరకు ఉండొచ్చు. అదే సేమ్ ఆరెంజ్ జ్యూస్ మనము 2 మంత్స్, 6 మంత్స్ ఉంచుకోవాలంటే దాంట్లో ఏం చేయాలి?
1 ఇయర్ కూడా.
1 ఇయర్ కూడా ఉంటాయి. సో ఇప్పుడు అదే చేసుకోవాలంటే దాంట్లో ప్రిజర్వేటివ్ ఉండాలి, దాంట్లో ఎడిటివ్ ఉండాలి, దాంట్లో ఎక్కువ షుగర్ ఉండాలి. Indirectly they are all chemicals. So మనకు బాడీలో ఉన్న కెమికల్ ఎక్స్పోజర్ అదే మన ఫోర్ ఫాదర్స్కి ఉన్న ఎక్స్పోజర్ కంటే ఎక్కువ ఉంది. అండ్ ఇలాంటి ఫుడ్స్ మన బాడీస్ ఎంతవరకు టాలరేట్ చేసుకోవచ్చు?
అవును. మీరు ఎలా చెప్తారంటే, మీలాంటి డాక్టర్స్, పెద్ద పెద్ద డాక్టర్స్, మీకు క్యాన్సర్ రావడానికి మీ హ్యాబిట్స్ ఒక కారణమైతే, జెనెటికల్‌గా కూడా ఒక కారణం. అంటే జెనెటికల్‌గా అంటే మేమేమనుకుంటాము, జీన్స్ కూడా ఒక కారణం అంటే మేము హెరిడిటీ అనుకుంటాం. అట్లా కాదు, మీ బాడీలో జీన్స్ చేంజ్ అవ్వడము, మార్పులు రావడము అని. అది ఈ ఫుడ్స్, ఇలాంటి ఎక్స్‌పోజరు, కెమికల్ ఎక్స్‌పోజర్ వీటి వల్లే కదా జరిగేది.
మెజారిటీ ఇప్పుడు చూడండి, డే టు డేలో మనకు జరుగుతున్న ఫ్యాక్టర్స్ ఏమి ఉన్నాయి? మన ఫుడ్ అండ్ వాటర్, ఎయిర్. ఈ థింగ్స్‌లో మన కంట్రోల్ లేదు. సో, రిపీటెడ్‌గా మనకు అన్‌నోయింగ్‌లీ are knowingly కొన్ని ఎక్స్‌పోజర్స్ జరుగుతూనే ఉన్నాయి. దాంట్లో మనకు ఎయిర్ పొల్యూషన్ అనుకోండి, ఎయిర్‌లో ఉన్న కెమికల్స్ అనుకోండి, వాటర్‌లో ఉన్న ఎక్స్‌పోజర్ అనుకోండి, మనం తినే ఫుడ్‌లో ఉన్న pesticide residue, insecticide residue, plastics. Plastic use ఎంత పెరిగింది? ఇప్పుడు మనకు ప్రతిదానికి ప్లాస్టిక్ వాటర్ బాటిల్ కావాలి.
We can't కంట్రోల్ అసలు.
ప్లాస్టిక్ కప్స్ వచ్చేసాయి. రెడీమేడ్ ప్లాస్టిక్స్. మనం బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసినా అది కూడా ప్లాస్టిక్‌లో వస్తుంది. ప్లాస్టిక్ ఫుడ్సే రీహీట్ చేసుకుంటారు. తినే ఆయిల్, ఆయిల్‌లో కూడా అదే ఆయిల్ రీహీట్ చేసుకుంటారు. మళ్ళీ మళ్ళీగా అదే ఎంత రీహీట్ చేస్తామో దాంట్లో అన్నీ పాలీసైక్లిక్ అరోమాటిక్ హైడ్రోకార్బన్స్ అంత జనరేట్ అయితాయి chemicals. They are again going to be harmful. So preserved foods ఇవన్నీ they are ultimately they are all మన డైట్‌లో వచ్చిన థింగ్స్. వాటర్‌లో వచ్చిన contamination. So, one is the chemicals, insecticide, antibiotics, microplastics, endocrine disruptors. ఇవన్నీ తెలిసినా తెలియకుండా మనకు డ్యామేజ్ ఎక్స్‌పోజర్ జరుగుతూనే ఉంది.
అవును డాక్టర్ గారు. ఇప్పుడు హార్మోన్ పిల్స్ తీసుకుంటే కూడా
అందరు వేసుకోరు హార్మోన్ పిల్స్. ఎంతమంది వేసుకుంటారు హార్మోన్ పిల్స్? ఇప్పుడు చిన్న పిల్లలు ప్యూబర్టీ ఇప్పుడు 12, 13 ఇయర్స్‌లో వచ్చే అప్పుడు ఇప్పుడు 8 ఇయర్స్, 9 ఇయర్స్‌లో వస్తుంది.
అవును.
అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకి తెలియకుండా ఎక్స్‌పోజర్ జరుగుతుంది. They are getting exposed to hormone like substances, hormone like chemicals.
yes.
అది ఎక్కడి నుంచి వస్తుంది? They are not using medicines. ఫుడ్‌లో.
చెప్తారు కదా డాక్టర్ గారు. ఒక హెల్తీ ఇండివిడ్యువల్ కూడా క్యాన్సర్ వచ్చింది అన్నప్పుడు వాళ్ళకి ఏమి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు. ఆల్కహాల్, స్మోకింగ్, ఈవెన్ యాంటీబయాటిక్స్ ఇష్టం వచ్చినట్లు వాడడం అలాంటివి కూడా ఉండవు. అండ్ చాలా హెల్తీగా ఉన్నా గానీ వాళ్ళకి క్యాన్సర్ వస్తది. వస్తది అన్నప్పుడు ఇలాంటి ఫుడ్స్ ఇట్లా తీసుకోవడం వల్లనే. సో, ఫైనల్‌గా ఇప్పుడు గుడ్లు గురించి మాట్లాడుకుంటున్నాం. ఎగ్స్ గురించి. మరి ఎగ్స్ వల్ల మనకి క్యాన్సర్ రాకూడదు అంటే ఏం చేయాలి?
ఎగ్స్ వల్ల క్యాన్సర్ రాకూడదు అంటే చూడండి, ఎగ్స్ తినడం అయితే మనకు ఆపే, that is not a solution. కానీ అట్‌లీస్ట్ ట్రస్టెడ్ సోర్సెస్ ఉన్న కొన్ని, అట్‌లీస్ట్ మీకు కొన్ని క్వాలిటీ చెక్స్ ఉన్న కంపెనీస్ నుంచి తీసుకోవడము. వేర్ అట్లీస్ట్ మనకు నమ్మకం ఉంటుంది that they will not use antibiotic free eggs లేకుంటే Hormone free country eggs.
Country eggs.
కానీ the main problem which is going unchecked is contamination and adulteration. అంటే కంట్రీ ఎగ్స్లో కూడా nearly I saw one report, 45,000 white ఎగ్స్ని వాళ్ళు ఒక కెమికల్లో మిక్స్ చేసి బ్రౌన్ చేసి కంట్రీ ఎగ్స్ లాగా అమ్ముతున్నారు. ఇప్పుడు సి, ఇలాంటి సిచ్యువేషన్లో even the law must become very strong. Food adulteration should become a serious offence. జనాలు భయపడాలి. ఫుడ్కి అడల్ట్రేషన్ చేసే ముందు ఆ భయము జ్యుడిషియరీ నుంచి కూడా రావాలి. లా ఎన్ఫోర్స్మెంట్ కూడా స్ట్రిక్ట్గా ఉండాలి దీని గురించి.
ఎక్కడొస్తుంది డాక్టర్ గారు? ఏ హోటల్లో వెళ్ళి తనిఖీలు చేసినా కుళ్ళిపోయిన మాంసము, సో ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న ఫుడ్స్ అవే ఉంటున్నాయి.
అండ్ ఇవన్నీ అన్ఫార్చునేట్లీ దీనికి చెక్స్ ఏం లేవు.
సో
And everyone is getting equally affected.
yes.
It is as dangerous for you as it is for me.
yes.
అంతేగా.
ఎస్. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. మనం ఎగ్స్ తీసుకోవచ్చు, న్యూట్రిషన్ వాల్యూస్ బాగుంటాయి, బెనిఫిట్స్ ఉంటాయి.
ఎస్,
బట్ సోర్స్ అనేది మనకు చాలా చాలా ముఖ్యము.
సోర్స్ is important.
Villages మళ్ళీ బ్యాక్ టు రూట్స్ అన్నట్లు మన విలేజ్కి వెళ్ళి మనం హ్యాపీగా ఉంటే అది బాగుంటుందేమో.
అవును.
జరగని పరిస్థితి కాబట్టి మనము సోర్స్ అనేది అక్కడ నుంచి తీసుకుంటే ఆర్గానిక్ సోర్స్ మంచిగా ఉంటుంది, మనకు హెల్తీగా ఉండగలుగుతాము. కాదేది కల్తీకి అనర్హం అన్నట్లు ఈవెన్ స్పైసెస్ కూడా ప్రిజర్వేటివ్స్ ఉంటాయి దాంట్లో, ఎలా వాడుకోవాలి అన్నదే మ్యాటర్ అవుతుంది మనకి. ప్రాపర్ క్లీనింగ్ అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. మిల్క్ కూడా మనం మంచి సోర్స్ నుంచి తీసుకోవాలి. ఇవన్నీ మనకు హెల్త్ బెనిఫిట్స్ కలిగించేవి, న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్స్ని ఇలా చేయడం అనేది అస్సలు మంచిది కాదు. గవర్నమెంట్ కూడా దాని గురించి ఆలోచించాలని కోరుకుందాం.
అవును.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
Thank you.